Hello everyone, welcome back to our channel. ముందుగా మీ అందరికీ నమస్కారం. ఈ రోజైతే మేము మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకే వెళ్ళిపోతున్నాం. మేము స్టార్ట్ అయ్యేసరికి మాత్రం నైట్ 11 అలా అయింది. మార్నింగ్ అయితే 3 o'clock అలా రీచ్ అయిపోయాం. నాకు నైట్ జర్నీ చేయడం అయితే చాలా చాలా ఇష్టం. మీలో నైట్ జర్నీ చేయడం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము ఇక్కడ మధ్యలో అయితే రైల్వే గేట్ అయితే పడింది. సైడ్ చూడండి ఒకసారి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఈ వెహికల్స్ అన్నీ మేడారం జాతరకి వెళ్ళడానికే ఉన్నాయన్నమాట. వెళ్ళేసరికి మార్నింగ్ 3 అయిందని చెప్పాను కదా. ఒక రూమ్ అయితే తీసుకున్నాం మేము. ఇక్కడ రూమ్ తీసుకొని ఒక 1 అవర్ అలా పడుకొని మార్నింగ్ అలా ఇంకా దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇప్పుడు మనం కొంచెం సమ్మక్క సారలమ్మ జాతర గురించి అయితే తెలుసుకుందాం. తెలంగాణలో జరిగే అతిపెద్ద విశిష్ట గిరిజన జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. అసలు సమ్మక్క సారలమ్మ ఏమవుతారనే డౌట్ చాలా మందిలో ఉంది. కొందరు అక్క చెల్లెళ్ళును, మరికొందరు తల్లి కూతుర్లును అంటారు. అసలు నిజానికైతే సమ్మక్క సారలమ్మ తల్లి కూతుర్లు అవుతారు. ఈ జాతర రెండేళ్ళకు ఒకసారి జరుగుతుంది. సుమారు 900 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ జాతరను 1940వ సంవత్సరం వరకు చిలకలగుట్టపై గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు. కానీ 1940 తర్వాత తెలంగాణ ప్రజలంతా కలిసి జరుపుకుంటున్నారు. ఏటేటా జనం పెరగడంతో జాతరను కొండ క్రింద జరపడం ప్రారంభించారు. అమ్మవార్ల చిహ్నంగా గద్దెలు ఏర్పాటు చేయబడి ఉంటాయి. ఈ గద్దెలపైకి జాతర రోజు అమ్మవార్ల ప్రతిరూపాలుగా ఉన్న కుంకుమ భరణీలను తీసుకువస్తారు. పూర్తిగా గిరిజన సంప్రదాయంలో జరిగే ఈ జాతరకు తెలంగాణ నుండే కాకుండా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిస్సా రాష్ట్రాల నుండి సుమారు కోటి పైగా భక్తజనం వచ్చి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. ఇంకా మా దర్శనం అయిపోయాకైతే మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఒకసారి ఇటు సైడ్కి చూడండి, ఇన్ని బెడ్స్ ఉన్నాయి కదా. ఈ బెడ్స్ ఏంటని అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళు పోలీసులు పడుకోవడానికి అని చెప్పేసి అన్నారనమాట. అక్కడ కార్స్ ఉన్నాయి కదా, అక్కడ ఫ్లైట్స్ అయితే ల్యాండ్ అవుతాయంట. VIP దర్శనాలు అవి ఉంటాయి కదా, దానికోసం అమ్మవారికి అయితే మొక్కుకున్న మొక్కుబడులు అయితే సమర్పించుకుంటున్నాము. ఇంకా.
ఇప్పుడున్న బిజీ లైఫ్లో అసలు ఒకరినొకరం కలవలేకపోతున్నాం. ఇలాంటి జాతర వల్ల అయినా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఒకే దగ్గర కలిసి ఆడుతూ పాడుతూ ఉంటే చాలా నాకైతే హ్యాపీగా అనిపించింది. ఇక్కడైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే డ్యాన్స్ చేస్తున్నాం. కానీ ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తే కాపీరైట్స్ పడతాయని చెప్పేసి మ్యూజిక్ అయితే యాడ్ చేయలేదు. ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ అందరిని అయితే మీట్ అయిపోయాను నేను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అలా కాసేపు డ్యాన్స్ అయ్యాక షాపింగ్కి అయితే వెళ్ళిపోయాం. ఒక 10 to 15 minutes అలా షాపింగ్ అయిపోయాక మేము ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.